ఓం నమో వెంకటేశాయ. మనము ఈరోజు ఈ గురువు మే ఒకటో తారీఖు నుంచి మేష మేషం నుంచి వృషభంలోకి మారుతుండడం వల్ల ద్వాదశ లగ్న రాసులకి కూడా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
మీన లగ్నం, meena rasi. ఈ యొక్క మీన లగ్నానికి మూడో ఇంట్లో గురువు సంచరిస్తూ ఉండడం వల్ల కొద్దిగా వాక్కు పరంగా బాగా అభివృద్ధి కావడం, సభలలో బాగా ప్రసంగించగలగడం, మీ ప్రసంగాలతో పది మంది మెచ్చి మెప్పించగలగడం, అలాగే వా వాళ్ళు మిమ్మల్ని మీకు ఇంప్రెస్ అయ్యి మీరు ఏదైతే అనుకున్న చేయడానికి తగ్గ సహాయ సహకారాలు అందించడం, ఇట్లాంటి శుభకరమైన మంగళకరమైన ఫలితాలు పరిపూర్ణంగా కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క గురువు ఏడో ఇంటిని చూడడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు పెంపొందడం, ఒకరి అభివృద్ధికి ఒకరికి సహకరించుకోగలుగుకోవడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే వివాహ ప్రయత్నాల కోసం చేసే వాళ్ళకి వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఈ సమయంలో లభ్యమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా గురుదశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. అలాగే తొమ్మిదిని గురువు చూడడం వల్ల భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, దైవికమైన బలం శక్తి పెంపొందడం, అపార్ట్మెంట్లు మరియు కట్టిన ఇల్లు కొనుక్కునే కొనుక్కోవాలనుకునే వాళ్ళకి ఈ సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. అలాగే నిల్వధనం పెంపొందుతుంది. బంగారు ఆభరణాలు బాగా కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసి ఉంటే కనుక వాటి యొక్క విలువ బాగా పెరిగే అవకాశాలు బాగా ఉంటాయి. అలాగే అనుకోని విధంగా అదృష్టం కలిసి వచ్చి మీకు ఆకస్మికంగా ధనపరమైనటువంటి లాభాలు అధికంగా చేకూరే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. మనీపరమైన సేవింగ్స్ కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే పూర్వీకులకు సంబంధించిన ఆస్తి సెటిల్మెంట్లు ఏమైనా ఉంటే కనుక అవి సెటిల్ అయ్యి కొద్దిగా చేతికి ధనం కొద్దిగా లభ్యమయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే లాభస్థానం మీద కూడా గురువు యొక్క శుభదృష్టి వల్ల లాభాభివృద్ధి మరియు ఆకస్మిక లాభప్రాప్తి ఇట్లాంటివి కలిగే అవకాశం ఉంది. స్నేహితులు, బంధుమిత్రుల యొక్క ఆశీర్వాదాలు, వారి యొక్క సహాయ సహకారాలు మీకు పరిపూర్ణంగా లభించి మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవడానికి వాళ్ళు తోడ్పడే అవకాశం పరిపూర్ణంగా ఉంది. కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే మంచిది. ఈ యొక్క గురు కుజులు కలిసినప్పుడు మాత్రం మరియు గురువు ఏదైతే స్థానాన్ని చూస్తున్నారో ఆ స్థానాల్ని కుజుడు కూడా చూసినప్పుడు ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక ధన ప్రాప్తి, అనుకోని విధంగా అదృష్టం కలిసి రావడం, ముఖ్యంగా స్త్రీలైతే పురుషుల మూలకంగా, పురుషులైతే స్త్రీ మూలకంగా ధన ప్రాప్తి కలగడం, ఇట్లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే చంద్రుడు చంద్రుడు కూడా గురువుతో కలిసినప్పుడు స్వల్పంగా లాభయ్యే అవకాశం ఉంటుంది. అలాగే గురువు చూ గురువు చూస్తున్న ప్లేస్కి చంద్రుడు వచ్చినప్పుడు కూడా గోచర రీత్యా కొద్దిగా లాభయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే ఆకస్మికంగా డబ్బులు రావడం, ఆకస్మిక ధనప్రాప్తి ఇట్లాంటివి బాగా జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ గురువు మీదకి ముఖ్యంగా బుధ శుక్రులు వచ్చినప్పుడు ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా శుక్రుడు వచ్చినప్పుడు మాత్రం ఆ మగవాళ్ళు అయితే ఆడవాళ్ళ వల్ల, ఆడవాళ్ళు అయితే మగవాళ్ళ వల్ల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది, ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఆ సమయంలో మాత్రం కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. దాని నిమిత్తం విశేషంగా మీరు ఈ యొక్క ఓం నమో నారాయణాయ మంత్రాన్ని కానీ, లేకుంటే ఓం నమో వెంకటేశాయ మంత్రాన్ని కానీ ప్రతిరోజు పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ జపించుకుని ముందుకు వెళ్ళినట్లయితే కనుక మీరు విజయం సాధించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీకు మీన లగ్నంలో కనుక పుట్టినట్లయితే కనుక కనక పుష్యరాగం రత్నాన్ని చూపుడు వేలికి రెండున్నర నుంచి మూడున్నర క్యారెట్ల ప్రమాణంగా మీరు ధరించినా కానీ మీకు ఈ ఫలితాలు ఇంకా పరిపూర్ణంగా జరిగే అవకాశం ఉంటుంది. అన్ని పనులకు కూడా మీకు మంచిగా యోగిస్తుంది, లాభిస్తుంది. శుభకరమైన మంగళకరమైన ఫలితాలు ఇంకా కూడా పెంపొందించుకోగలుగుతారు. అన్ని పనులకు కూడా యోగించి లాభించి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి కూడా తొందరగా చేరుకోగలుగుతారు. శుభం. కుంభలగ్నం, కుంభరాశి. ఈ యొక్క కుంభానికి నాలుగో ఇంట్లో గురువు సంచరించడం వల్ల ఈ యొక్క కుంభలగ్నం వాళ్ళు వివా వాహన స్థానం నాలుగు కాబట్టి ఆ స్థానంలో గురువు సంచరించడం వల్ల వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు జాగ్రత్తగా ఆలోచించి డ్రైవ్ చేయాలండి. లేకపోతే వాహన గండాలకి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో కూడా వాహన స్థానంలో ఏమైనా పాపగ్రహాలు ఉంటే కనుక ఈ ప్రభావాలు ఫలితాలు ఇంకా ఎక్కువ కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించగలిగితే ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే సుఖ సంతోష స్థానం నాలుగు కాబట్టి ఆ స్థానంలో గురువు ఉండడం వల్ల సుఖ సంతోషాలకు స్వల్పంగా దెబ్బతినడం, తల్లికి స్వల్పంగా అనారోగ్యం, భూములు స్థిరాస్తులు భూస్థానం కూడా నాలుగు కాబట్టి వాటి విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు, లిటిగేషన్స్ క్రియేట్ అవడం, కొనాలనుకున్నా కానీ ఆ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా భూములకు సంబంధించి ఆస్తులకు సంబంధించిన ఏమైనా ఉంటే కనుక చిన్న చిన్న కొనుగోలు అమ్మకాల విషయాల్లో జాప్యాలు ఇట్లాంటివి క్రియేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరించాలి, లేకపోతే సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే ఎనిమిదిని కూడా గురువు చూడడం వల్ల కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో వ్యతిరేకత కలిగే అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా ఉంటే కనుక దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే పది మీద కూడా గురువు పాపదృష్టి వల్ల ఉద్యోగంలో కొద్దిగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇట్లాంటివి స్వల్పంగా ఆలస్యం కావడం, ఇలాంటి సమస్యలు తలెత్తే అవకాశం. నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా ఉద్యోగం కొద్దిగా ఆలస్యంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొద్దిగా నిరుత్సాహపడకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తే కొంచెం బుధ శుక్రులు ఆ గోచార ఉద్యోగ స్థానం మీదకి వచ్చినప్పుడు చూసినప్పుడు దోష ప్రభావాలు తగ్గి మీరు అనుకున్న పనులు ఉద్యోగం తొందరగా లభ్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు సంయమనం పాటిస్తే ఆ సమయం వచ్చినప్పుడు వందకు వంద శాతం ఉద్యోగం వస్తుంది. కాబట్టి సంయమనం పాటించగలరు. అలాగే స్వల్పంగా మంచి చేసిన చెడు కావడం, స్వల్పంగా మళ్ళీ మరియు సంఘంలో పేరు ప్రతిష్టలు గౌరవ మర్యాద స్వల్పంగా దెబ్బతింటం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. గురువు ఏ స్థానం మీద కూడా పాపదృష్టి ఉండడం వల్ల డబ్బు ఖర్చులు అధికంగా అవడం, అనవసరమైన జర్నీల వల్ల ధన నష్టం మరియు వీసా పాస్పోర్ట్ మంజూరు అవడం విషయంలో జాప్యాలు, విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి విదేశాల విదేశీ ప్రయత్నాలు ఆలస్యం కావడం, అక్కడ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి కూడా వాతావరణం పరంగా ఇట్లా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక ఈ దోష ప్రభావం నుంచి బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా సాధించుకోగలుగుతారు. అలాగే గురువు పెద్దవాళ్ళకి మరియు పూజారులకి ఇట్లాంటి వాళ్ళకి కారణం కాబట్టి సాధ్యమైనంత వరకు పెద్దవాళ్ళ యొక్క గురువుల యొక్క ఆశీర్వాదాలు ఇట్లాంటివి పొందడం వల్ల ఈ దోష ప్రభావం నుంచి బయట బయటపడగలుగుతారు. మీరు అనుకున్న పనులు కూడా నెరవేర్చుకోగలుగుతారు. అలాగే గురువు లావుకు కూడా కారణం కాబట్టి కొద్దిగా లావు అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఆ తీసుకునే ఆహారం విషయంలో కూడా అప్రమత్తంగా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే కొలెస్ట్రాల్ మరియు ఊబకాయం ఇట్లాంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా గురు దశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. అలాగే గురు కుజులు ఈ యొక్క కలిసినప్పుడు మరియు గురు కుజులు ఒకరినొకరు చూసుకున్నప్పుడు గురువు చూసే స్థానాన్ని కుజుడు కూడా చూసినప్పుడు కొద్దిగా ఇబ్బందులు సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. స్త్రీ అయితే పురుషుల వల్ల, పురుషులైతే స్త్రీ వల్ల సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. అలాగే ధన నష్టాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విషయాలు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే ఈ దోష ప్రభావం నుంచి బయ బయటపడగలుగుతారు. అలాగే విశేషంగా ఈ యొక్క శనితో పాటు శుక్ర బుధులు కలిసిన, అలాగే సింహంలోకి శుక్రబుధులు వచ్చినప్పుడు కూడా విశేషంగా ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక ధనప్రాప్తి, అలాగే ఆకస్మికంగా వివాహం కాని వాళ్ళకు తొందరగా వివాహాలు కావడం, ఇట్లాంటి శుభకరమైన పరిణామాలు పరిపూర్ణంగా జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క వృశ్చికంలోకి బుధ శుక్రులు వచ్చినప్పుడు కూడా కొద్దిగా విశేషంగా ఉద్యోగం పరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా వృశ్చికంలోకి బుధ శుక్రులు వచ్చినప్పుడు మరియు వృషభంలో బుధ బుధ శుక్రులు వచ్చినప్పుడు కూడా ఈ అవకాశాలు బాగా ఎక్కువగా లభ్యమవుతాయి. స్త్రీ వల్ల పురుషులు, పురుషుల వల్ల స్త్రీలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. ధనప్రాప్తి కూడా పొందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సమయాన్ని పరిపూర్ణంగా ఉపయోగించుకోగలిగితే ఈ బెనిఫిట్లు పరిపూర్ణంగా పొందగలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకోగలరు. అలాగే మీరు దైవికమైన బలం శక్తి ఇంకా పెంపొందించుకుని ఈ యోగాలను ఇంకా పెంచుకోవాలనుకుంటే కనుక విశేషంగా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మరియు శివ ఆరాధన విశేషంగా చేసుకున్నట్లయితే మీకు బెనిఫిట్ బాగా ఎక్కువగా లభించే అవకాశం ఉంటుంది. అలాగే ఓం శరవణ భవాయ నమః మంత్రాన్ని ఇరవై ఒకసార్లు జపించడం, అలాగే తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని కూడా ప్రతిరోజు జపించుకుని మీరు ముందుకు వెళ్ళినట్లయితే అన్ని పనులుగా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే శివుడికి సంబంధించిన స్తోత్రాలు ఏమైనా చదువుకోవడం, అలాగే శివాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడం, కుదిరినప్పుడు ఇలా శివుడికి రుద్రాభిషేకం చేయించుకోవడం మరియు బిల్వదళాలుతో అర్చన చేయించుకోవడం, ఇట్లాంటివి పరిహారాలు పాటించడం వల్ల దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడగలుగుతారు. మీరు అనుకున్న పనులు కూడా సాధించుకోగలుగుతారు. అలాగే మీరు కుంభ లగ్నంలో కనుక పుట్టినట్లయితే కనుక నీలం రత్నాన్ని మధ్య వేలికి ధరించడం కానీ ఇట్లాంటి పరిహారాలు చేసుకోవడం కూడా మంచిది. సాధ్యమైనంత వరకు పసుపు రంగు వస్త్రాలు మీరు ధరించకపోవడం మంచిది. అలాగే గురువారాల పూట విశాఖ, పునర్వసు, పూర్వభాద్ర ఈ మూడు నక్షత్రాల రోజున కొత్త పనులు సాధ్యమైనంత వరకు స్టార్ట్ చేయకపోవడం మంచిది. ఇలా చేయడం వల్ల దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. మీరు అనుకో మీరు అనుకున్న పనులను కూడా సకాలంలో సాధించుకోగలుగుతారు. శుభం.